నమ్మకత్వాన్ని కాపాడుకోవడం వల్ల, నమ్మకంగా దేవుని ఎదుట కనబడడం వల్ల అది ఆశీర్వాదం. ప్రతి ఆదివారం పది మంది లేపి కూర్చోబెట్టే పరిస్థితి కాకుండా నీ మటుకు నీవు నెట్టుకుంటా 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 ఓపిక చేసుకొని మెల్లగా చర్చిలోకి వచ్చి ఎంత టైం పట్టినా మెల్లగా ఓపిక చేసుకొని వచ్చి మెల్లగా కూర్చొని దేవుని సన్నిధిలో కనిపెట్టి దేవుని సన్నిధిలో గడిపి వెళ్తాం చూసావా, దాన్ని మర్చిపోడు ఆయన. దాన్ని ఏమంటాం? నమ్మకం. అంతే అంతే. ఆయన కన్నులు లేవంటారా? దేవుడు కళ్ళు ఉన్నాయి లేవా? అంటే మనం ఆరాధించే దేవుడు కళ్ళు ఉన్నాయా లేవా? లేకపోతే నల్ల కద్దలు కళ్ళాలు తల్లి అనేసుకున్నాడు ఆయన, లేకపోతే సుకడాలు దించుకున్నాడు ఆయన. ఏమంటే దేవుడు కళ్ళు ఉన్నాయా? ఉన్నాయిగా. నేను చూస్తున్నాడా? చూస్తున్నాడా లేదా? ఎరుచూపులు చూస్తారండి మీరు. చూస్తున్నాడా? చూస్తున్నాడు. ఇప్పుడు చూసే దేవుడు దాని ప్రతిఫలం ఇస్తాడా ఎవడా? ఆయన ఇస్తాడా లేకపోతే నేను ఇస్తానా? ఇప్పుడు పనికి వెళ్తే పనికి వెళ్ళినప్పుడు మేస్త్రో లేకపోతే పిలిచినోడు ఎవడో ఒకడు నీకు జీతం ఇచ్చి పంపిస్తాడు. ఇక్కడ నీకు జీతం ఇచ్చేది ఎవరు? దేవుడు. నేను త్వరగా వస్తున్నాను, త్వరగా వస్తున్నాను, వాని వాని క్రియలు చొప్పున వారికి నేను జీతం ఇస్తాను. ఆదివారం నమ్మకంగా కనపడు నీకు ఆశీర్వాదం. ఇప్పుడు కాలేజ్ స్టడీస్లో చూడండి, నీకు అటెండెన్స్ కరెక్ట్ లేకపోతే డ్యూ పడుద్ది. అటెండెన్స్ కరెక్ట్ లేకపోతే హాల్ టికెట్ ఎవడో హాల్ టికెట్ ఎవడో తీసుకురా మీ అమ్మ నాన్ని మాట్లాడాలి అంటాడు. ఎందుకంటే మీ వాడు ఇదిగో ఇన్ని సంవత్సరాలు ఇన్ని రోజులకు స్కూల్ జరిగితే, కాలేజ్ జరిగితే, వీడు మహా వస్తే పది రోజులు వచ్చాడు, వీడు ఏం రాస్తాడు ఎగ్జామ్, వీడికి ఎట్టిచ్చేది నేను హాల్ టికెట్ అంటాడు. ఇప్పుడు పరిష్కారం ఏదైనా ఉందంటే డ్యూ కట్టు, ఫైన్ కట్టు అంటాడు. ఫైన్ కట్టండి, కట్టాల్సిందే. అటు నాలుగు వేలు అని పదివేలు అడిగిన ఖర్చు ఖర్చు కట్టాల్సిందే. డ్యూ కట్టకపోతే హాల్ టికెట్ ఇవ్వను అంటాడు. హాల్ టికెట్ ఇవ్వకపోతే నువ్వు నువ్వు ఎగ్జామ్ రాసే అవకాశాలు ఉండవు. పరలోకంలో కూడా ఒక రికార్డు ఉంది. ప్రతి ఆదివారం మనం దేవుని సన్నిధిలో అగపడేదానికి తగిన రికార్డు అక్కడ రాయబడుద్ది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అందుకని నేను కోరుకునేది ఏంటంటే, ఆరు రోజులు కష్టపడమన్నాడు ఆయన. ఆరు రోజులు నీకు ఇచ్చేశాడు. ఒక్క పునరుద్ధాన దినాన, ఒక్క పునరుద్ధాన దినాన, పరిశుద్ధ దినాన ఆయన సన్నిధిలో కనబడమన్నాడు. ఆయన స్వార్థపరుడా మంచోడా? మరి అంత చిన్నగా చెప్పారు ఏంది? అది కూడా ఇత్తి మింగేసి వాళ్ళని చూస్తున్నారుగా. ఆరు రోజులు సరిపోవట్లేదా? ఇరవై నాలుగు గంటలు సరిపోవట్లేదు కదా? ఇరవై నాలుగు గంటలు కాదు, అరవై నాలుగు గంటలు వేసి నీకు సరిపోదు. రోజుకి అరవై నాలుగు గంటలు వేసినా సరిపోదు.
దేవుడికి తెలుసు ఇరవై నాలుగు గంటలు ఎక్కువని. ఇక అగస్ట్రా పెంచితే ఇక అనవసరం. జాగ్రత్తనండి, ఆయన న్యాయవంతుడు. ఒకవేళ ఇలా అంటే నేను విశ్వాసిగా ఉన్నప్పుడు ఇలా అనుకున్నాను కనుకనే ఆదివారం మానకూడదని ఒక నిర్ణయంలోకి వచ్చా. కొన్ని కొన్నిసార్లు మనకు మనం బోధించుకోవాలి. కొన్ని సేవకులు చెప్తే బాధగా ఉంటుంది, కొంచెం మింగుడు పడదు, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అవి నీకు నువ్వు బోధించుకోవాలి. నీకు నువ్వు బోధించుకుంటే అప్పుడు నీకు అర్థమవుద్ది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నా ప్రాణమా యెహోవాను అంటే ఏంటి అర్థం? ఏంటి? నీ ఆ ప్రాణంతో నువ్వు మాట్లాడాలి. ఆదివారం చల్లటి గాలేస్తుంది, ప్రాణం అంటది, అబ్బా ఇప్పుడే నిద్ర పట్టింది కదా, ఇప్పుడే ఎందుకులే కాసేపు అలా పడుకో. ప్రాణం అంటది. మనసు అంటది, వద్దొద్దు అట్ట పడుకుంటే నువ్వు అలా నిద్రలో పోయి ఆదమరిచిపోతావు, పాదనైపోద్దని. పోరాటం. ఈ పోరాటంలో నిద్ర పట్టి పట్టక, నిద్ర పట్టి పట్టక, పట్టిద్దామంటేనేమో పట్టనివ్వట్లే, పెనుగులాట. అంటే ఈ గ్యాప్లో ఇటు దొర్లుతా అటు దొర్లుతా ఇటు దొర్లుతా అటు దొర్లుతా ఉంటావే కానీ చర్చికి మాత్రం రావు. అంటే ఏం జరుగుతుంది ఈడ? యుద్ధం జరుగుతూ ఉంది, యుద్ధం జరుగుతుంది. నేను తెల్లవారుజామున రెండున్నర మూడు గంటలు లెగిస్తా. అసలు నేను పడుకునేప్పటి పన్నెండు అవుద్ది. నా శరీరం అంటది కాసేపు పడుకొని ఒక పది నిమిషాలు నా శరీరాన్ని క్లాస్ పీకుతా, ఒక ఒక పది నిమిషాలు క్లాస్ పీకుతా. అసలు కళ్ళు మంటలు పడుతూ ఉంటాయి, శరీరం మాత్రం అలా వాలిపోతుంటుంది, ఆత్మ మాత్రం ఇలా అంటుంటుంది. ఇప్పుడు నిద్ర పట్టదు పడుకున్నా కానీ జీవన్మరణ సమస్యలు అన్నట్టు అనమాట. ఇక తణుకులాడటమే పట్టదు. ఇక పుసుక్కున పట్టిందా ఇక నీకు కూటం ఐదు గంటలకి ఎవడు పెడతాడు? అయ్యగారు కూటం పెట్టలేదు, ఈడు లేచిందే ఏడు గంటలకి, మళ్ళీ నాకు వేస్తుండే ఇలాగ ఏమని కూటం పెట్టలేదు ఏందని. ఎందుకు ఏడు గంటలు లేచి అతని మీద మొహం కొడుకుని చేయడానికి లేచి పెట్టలేదని అడుగుతాడు. ఇతను లేచింది ఏడు గంటలకి. సర్లే నాకంటే ఒక అర్ధ గంట ముందర లేచి మరి అయ్యగారు లేచి ఒక మాట ఫోన్ చేస్తా, అబ్బే మనం లేచేది ఏడు, ఇక మనం మనం నేను లేచింది ఆరు, ఇంకేడ జరుగుతుకోవటం లేరా కొంచెం తేడా పడింది. కానీ ఈ వారం అనౌన్స్మెంట్ వచ్చేది, ఈ వారం ఈ ఆదివారం అబ్బా మరి సౌండ్ మార్చాడయ్యా, ఈ వారం పదకొండు గంటల కూటంలో కలుసుకుందాం. నీకు కూడా బాగా కలుసుకుంటావయ్యా, నువ్వు పొలంలో కలుసుకుంటావు నన్ను. దేవుడికి స్తోత్రం కలుగునగాక. కష్టమే, పెనుగులాట ఉంటుంది, తప్పదు.
నేనేమనుకున్నానంటే ఆరు రోజులు నా కాడుండి ఒక్క రోజు కష్టపడమంటే సచ్చింది గొర్రె. ఏమైంది? న్యాయం అంటారు. ఆరు రోజులు దేవుని కాడ ఉండాలా, ఒక్క రోజు పని చేయాలా, ఎవడు పెడతాడు బొవ్వా, ఎట్ సరిపోదు సంపాదన. ఆరు రోజులకే సరిపోక ఆదివారం కూడా పనికి వెళ్ళిపోతున్న సంస్థ కట్టడానికి. ఏంటి ఆరు రోజులు సరిపోక మళ్ళీ డైలాగ్ ఏంటంటే సార్, నా దరిద్రం చూడండి, ఆరు రోజులు ఖాళీగా ఉన్నానా ఆదివారం వచ్చిన పని అంటాడు ఈడు. అబ్బా, నెంబర్ వన్ సంపాదకుడు అండి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అడజేసే కదా ఆశీర్వాదం మొత్తం గల్లా పెట్టలేసి గల్లం చేస్తుంది నువ్వు. దేవుని ఆశీర్వాదం ఆయన సన్నిధిలో ఉంటే కలుగుద్ది. ఆమేన్, హల్లెలూయా. దేవుడు చక్కని మాట పలికాడు తెలుసా? చూడండి, ఆది కాండం రెండవ అధ్యాయం మీకు కనబడుద్ది. రెండవ అధ్యాయం మూడవ వచనం, మూడవ వచనం, ఆది కాండం రెండు మూడు.
దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టు
ఏలయనగా దేవుడు ఏడో దినమున ఆశీర్వదించి పరిశుద్ధపరిచాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఆశీర్వదించాడు, ఆశీర్వదించి పరిశుద్ధపరిచాడు. కనుక ఇది దేవునితో ఉండే రోజు, దేవునితో ఉండే రోజు కనుక అలా ఉండడం ఆశీర్వాదం. ఆయన సన్నిధిలో ఒక్క దినం గడుపుట, అందుకని మరలా కిస్మిస్కి కనబడతా. వీళ్ళు మహాభక్తులు వీళ్ళు, మరి ఏం చెప్పాలి వీళ్ళకి? వీళ్ళు డైలాగులు మామూలు ఉంటాయా? ఒక్క రోజు వచ్చా మరలా కిస్మిస్కే. ఒక్క రోజు, రోజుకి వచ్చి ఎన్ని గంటలు? రెండున్నర గంటలు. ఆ గంటన్నరేగా. ఆదివారం ఎన్ని రో ఆదివారం పూట ఎన్ని ఎన్ని గంటలు రోజుకి చెప్పండి? ఎన్ని గంటలు? ఎన్ని గంటలు చెప్పండి గట్టిగా. పన్నెండు గంటల? సగం చేసావా? సగం మీ ఆడోళ్ళకి ఇచ్చి సగం నువ్వు పుచ్చుకున్నావా, లేకపోతే దేవుడికి ఇచ్చావా మిగతాది? అయ్యా సగం చేసి ఉండట మనోడు. నువ్వు అట్టగాని చేసావు. నేను చెప్పేవాళ్ళు చూడు, దాని పన్నెండు నువ్వు చేసావు కదా, ఆ పన్నెండుని ఇరవై నాలుగు ముక్కలు కొట్టేవాళ్ళు ఉన్నారు ఇక్కడ. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఇప్పుడు ఆది చర్చికి ఎప్పుడు వస్తున్నావు నువ్వు? నేను ఐదు గంటలు లేచి కూటం పెడితే నువ్వు సరదాగా ఆరు గంటలు లేచి అంటే పనులను చూసుకొని హ్యాపీగా అయ్యగారు ఎప్పుడు వాక్యం స్టార్ట్ చేస్తాడు? ఏడున్నరకు వచ్చి కూర్చున్నావు. ఆరున్నరకి, ఆరున్నర ఏడున్నర గంట. నేను ముగించేది ఎప్పుడు? ఎనిమిది. అంటే ఒక గంటన్నరే. అంటే ఆదివారం రోజుకి ఎన్ని గంటలు? గంటన్నరే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక.
ఇరవై నాలుగు గంటల రోజుకి ఇరవై నాలుగు గంటలు అయితే మనం ఇచ్చేది ఎంత? గంటన్నారే, గంటన్నారే. ఆ గంటన్నరలో కూడా మహాభక్తులు కనబడతారు నాకు. మరి వాళ్ళకి మరి అప్పటికప్పుడు ఆత్మప్రేరణ లేకపోతే ఏదన్నా శోధన తెలియదు, కానీ వాళ్ళంతటి వాళ్ళే ప్రార్థన చేసి వాళ్ళే సందా వేసేసి వాళ్ళే వెళ్ళిపోతారు. ఇక అయ్యగారితో పని లేదు వీళ్ళకి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. డైరెక్ట్ అనమాట. ఇక మధ్యవర్తితో పని, డైరెక్ట్ ఇక దేవుడితోనే వీళ్ళకి కనెక్షన్. ఇక మధ్యలో ఎవడొద్దు. అమ్మా అట్టయితే దేవుడు ఎందుకు నన్ను పెడతాడు? పాస్టర్ గారు ఎందుకు ఏడా? అవసరం లేదుగా. నీ ఇంట్లోనే ఒక పాట, రెండు మాటలు, స్తోత్ర ప్రార్థన, స్తోత్రం అయిపోయింది, పో పనికి. ఏడదాకెందుకు? ఈ పద్ధతి పెట్టింది దేవుడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చక్కగా ప్రశాంతంగా టైం తీసుకో, ఒక టైం తీసుకొని నీ కార్యక్రమం ముగించుకొని ప్రశాంతంగా రా. ఏదో అర్జెంటుగా తోసుకొస్తున్నట్టు తొక్కేసుకుని తొక్కేసుకుని పోతే అట్ట ఎమర్జెన్సీ అన్నట్టు. అంత ఎమర్జెన్సీ ఫోనా, ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ పరిస్థితా? దేవుని సన్నిధిలో నిలవడం ఆశీర్వాదం. ఆమేన్. దేవుని సన్నిధిలో ఉన్న ఆశీర్వాదం. జాగ్రత్తనండి. విలువైన దాన్ని విలువగా ఎంచి బతికితేనే మనకు విలువ. విలువైన దాన్ని విలువగా ఎంచి బతికితేనే విలువ. విలువైన దాన్ని విలువగా ఎంచి బతికితేనే విలువ. దేవుని సన్నిధి విలువ అది చెప్పేది కాదు. ఓ భక్తుడు అంటాడు, ఒక కోటి ఐశ్వర్యం నన్ను వెదకి వచ్చిన నీకది. మనకు నాలుగు వందలకి అయిపోతుంది వారం కూడా. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఆరు రోజులు పోతే మూడు వందలు కాదు, ఆదివారం నాలుగు వందలు అంటే పోదా అక్క మూట ఎయ్ ఎయ్ వేసి పడే చర్చి ముందర ఆటో ఆపి ఎక్కించి పోదాం. దేవుడు అంటాడు అంతే. దేవుడిని కూడా వేసుకెళ్ళిపోతారు వీళ్ళు, మామూలు కాదు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఒక కోటి ఇక మనకు నాలుగు వందలకి అయిపోతుంది, ఇక్కడ వెయ్యి రూపాయలకి అయిపోతుంది తేడా. జాగ్రత్త అంటే విలువైన దాని విలువగా ఇస్తేనే మనకు విలువ. దేవుని సన్నిధి విలువ నీ ప్రాణం కంటే ఎక్కువ. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. దేవుని సన్నిధిలో గడపడం ఆశీర్వాదం. భక్తుల జీవితాలు మనం తొంగి చూస్తే చాలా విలువైన అనుభవాలను దేవుడు నేర్పుతా వచ్చాడు. దేని కనపరచాలో దాన్ని కనపరిచి, దేని కనపరచాలో దాన్ని కనపరచడం ద్వారా దేవుడు నీ ద్వారా మహిమపరచబడగలడు. ఆమేన్.